శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణమూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః యుజంతే. ఓం ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అపశూద్రాది అధికరణంలో భాగం 7గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇక్కడ ఇదంతా పరీక్షిస్తే చిత్రరథుడు కుమారుడు క్షత్రియుడని, అతను జానశ్రుతి కూడా అందుకని క్షత్రియుడని, అంటే ఇద్దరు కలిసి ఉంటే ఒకరికొకళ్ళు కలిసి ఉన్నారంటే కలిపి చెప్పడం వల్ల క్షత్రియుడి గురించి చెప్తారు కాబట్టి అతను క్షత్రియుడు కాబట్టి ఇతను కూడా క్షత్రియుడని, అందుచేత జానశ్రుతి జన్మ శూద్రుడు కాదని మున్ముందు చిత్రరథుని వంశానికి చెందిన అభిపత్ర క్షత్రియుడని చెప్తున్నారు. ఇక్కడ అతను కపి వంశానికి చెందిన శౌనకుడనే పురోహితుడు కక్షేనే కుమారుడైన అభిపత్రానికి వంటవాడు వడ్డిస్తుండగా అప్పుడు బ్రహ్మచారి వచ్చి భిక్ష అడిగాడని అర్థం. ఇక్కడ అభిప్రతారి అంటే చిత్రరథ వంశానికి చెందినట్లు ఇక్కడ కాపేయను సంబంధాన్ని బట్టి తెలుసుకోవాలి. కాపేయులు చిత్రరథుని చేత ఈ యాగం చేయించారని ఇక్కడ చిత్రరథునికి కాపేయులకి సంబంధం తెలుస్తుంది. సాధారణంగా కూడా ఒక వంశానికి చెందిన రాజులు ఆ వంశానికి చెందిన వారే యాజకులుగా పురోహితులు ఉంటారు కదా. అందుచేత ఈ కాపేయుడు పురోహితునితో సంబంధం బట్టి అభిప్రతారి చిత్రరథ వంశానికి చెందిన వాడని తెలుస్తుంది అని దానివల్ల తెలుస్తుంది మనకి. చిత్రరథని నుండి చైత్రరథ అనే ఒక క్షత్రపతి పుట్టాడని, క్షత్రపతి అని తెలియచేయడం చేత అతడు క్షత్రపతి అంటే క్షత్రియుడు అని తెలుసుకోవాలి. ఇక్కడ క్షత్రియుడని అభిప్రతారి కలిపి కూడా అభిప్రతారి కూడా ఒకే విద్యలో జానశుద్ధిని కూడా చెప్పటం అతడు క్షత్రియుడిని సూచిస్తుందన్నమాట. సాధారణంగా సమానమైన వాళ్ళని కలిపి చెప్పడం జరుగుతుంది కాబట్టి అలా చెప్పుకుంటున్నాం అని చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ రైక్యుని అన్వేషించడం కోసం కూడా సూతుని పంపటం మొదలైన అంటే ఐశ్వర్యం, ప్రభుత్వం, పదవి అంటే ఉండటం వల్లే కదా జానశ్రుతి క్షత్రియుడు అని తెలుస్తుంది, వెళ్ళమని ఆజ్ఞాపించాడని. ఇక్కడ జాతి శూద్రునికి అధికారం లేదన్న దాని గురించి చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ చెప్పుకుందాం, 7వ భాగంగా చెప్పుకుంటున్నాం. సంస్కారేతి సంస్కార పరామర్శాత్ బ్రహ్మ విద్య పొందగోరే వారికి ఉపనయనాది సంస్కారాలు సూచించడం వల్ల తద భావాభిలాపాచ్చ శూద్రునికి అలాంటి సంస్కారాలు లేవని చెప్పడం వల్ల కూడా శూద్రునికి బ్రహ్మ విద్యాధికారం లేదని సూత్రార్థం.
ఇతశ్చేతి ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదు. ఎందువలనగా తం హోపనిన్యే అతనికి ఉపనయనం చేశాడు. అదీహి ఉపసాసార అంటే పూజ్యుడా ఉపదేశించుము అని సమీపించాడు. బ్రహ్మపరాహ ఉపసన్నాహ బ్రహ్మపరులు బ్రహ్మనిష్ఠులు అయిన వాళ్ళు బ్రహ్మను అన్వేషిస్తూ ఇతడు అదంతా మనకు బోధిస్తాడని సమిధుల చేతిలో ధరించి పూజ్యుడైన పిప్పలాదుణ్ణి యథావిధిగా సమీపించారు. మొదలైన విద్యకు సంబంధించిన స్థానాలలో ఉన్న వాక్యాలు ఈ విద్య కావాలనుకునే వారికి ఉపనయనాది సంస్కారాలు ఆవశ్యకాలన్నట్లు చెబుతున్నాయి. తాను హా అనుపనీయమైన వాళ్లకు ఉపనయనం చేయకుండానే అనే వాక్యం ఉపనయన ప్రాప్తిని ఉపనయనం చేయవలసి ఉండటాన్ని సూచిస్తుంది. వివరణ. ఉపనయనాలు చేసుకుంటారు కదా బ్రాహ్మణులు. వివరణ. తేహ సమిత్పానయ పూర్వేహే ప్రతిచక్రమిరే ఇత్యాది చాందోగ్యోపనిషత్ వాక్యం ప్రాచీన శాలాదులు వైశ్వానర విద్యను ఉపదేశించమని క్షత్రియుడైన అశ్వపతి దగ్గరికి వెళ్ళినట్లు అతడు వాళ్ళకంటే తాను క్రింది జాతికి చెందినవాడవటం చేత వాళ్లకు ఉపనయనం చేయకుండానే ఆ విద్య బోధించినట్టు చెబుతుందంట. దీన్ని బట్టి మామూలు పరిస్థితుల్లో అయితే ఉపనయనం చేసిన తర్వాతనే విద్యోపదేశం చేయాలని సూచితమవుతుంది. శూద్రస్యేతి శూద్రునికి సంస్కారం లేదని కూడా చెప్పబడుతున్నది. శూద్రః ఏకజాతి చతుర్థవర్ధుడైన శూద్రుడు ఏకజాతి ఒకే జన్మ కలవాడు, ఉపనయనం వల్ల వచ్చే ద్వితీయ జన్మ లేనివాడు అని అర్థం. అట్లా అని ఏకజాతిత్వం స్మృతుల్లో చెప్పబడింది. నా అర్హతి శూద్రునికి అభక్ష భోజనాదుల వల్ల పాపం ఏమీ లేదు, అతనికి ఉపనయన సంస్కారం కూడా లేదు ఇత్యాది వాక్యాలు ఈ విషయంలో చెబుతున్నాయి. చాలా వివరాలు వచ్చినాయి. ఇక్కడ వరకు చాలు, దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ఇక్కడ అంటే ఇక్కడ బ్రహ్మ విద్య పొందగోరే వాళ్ళకి ఉపనయన సంస్కారాలు చెప్పారు కాబట్టి శూద్రునికి అటువంటి సంస్కారాలు ఏం లేవు కాబట్టి శూద్రునికి బ్రహ్మ విద్యాధికారం లేదని ఇక్కడ దాని గురించి సూత్రార్థంగా ఉందన్నమాట. ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదని, ఎందువల్లంటే అతనికి ఉపనయనం చేశాడని కానీ ఇట్లా బ్రహ్మ విద్యను పొందేవాళ్ళు పూజ్యుడా ఉపదేశించము అని సమీపించాడని ఇట్లా వింటున్నాం కాబట్టి బ్రహ్మపరులు బ్రహ్మనిష్ఠులు అయిన వాళ్లే బ్రహ్మను అన్వేషిస్తూ ఇతడు అదంతా కూడా మనకు బోధిస్తాడని ఒక సమిధుల చేతిలో ధరించి పూజ్యుడైన పిప్పలాదుని యథావిధిగా సమీపించారని ఇది ఇటువంటి మొదలైన విద్యకు సంబంధించి ఉన్న వాక్యాలు ఈ విద్య కావాలనుకునేవారు అట్లా చేశారు కాబట్టి ఉపనయనాది సంస్కారాలు ఆవశ్యకాలు ఉన్నట్లు ఉన్న చెప్తున్నాయి అన్నమాట. అలా చేతిలో పట్టుకుని వెళ్ళి అడిగి ఉపనయనం చేయించుకుని అట్లా చేయించారని, వాళ్ళకు ఉపనయనం చేయకుండానే అనే వాక్యం ఉపనయన ప్రాప్తిని ఉపనయనం చేయవలసి ఉండటాన్ని సూచిస్తుంది అన్నమాట. అలాగా ఉపనయనం చేసేవాళ్ళే అని ఇక్కడ.
అట్లనే మళ్ళీ చాందోగ్య ఉపనిషత్తులో కూడా ఇక్కడ వైశ్వానర విద్యను ఉపదేశించమని ఒక క్షత్రియుడైన అశ్వపతి దగ్గరికి వెళ్ళినట్లు, అంటే నిజమే కదా, విన్నాం కదా అది చాందోగ్య ఉపనిషత్తు. అశ్వపతి క్షత్రియుడే కదా, అతను వైశ్వానర విద్యనే ఉపదేశించమని క్షత్రియుడే కదా అతను కూడా అతని దగ్గరికి వెళ్ళినట్టు, అతడు వాళ్ళకంటే తాను క్రింది జాతికి చెందినవాడు అవటం చేత వాళ్ళు ఉపనయనం చేయకుండానే కూడా ఆ విద్య బోధించినట్టు చెప్తున్నారు కదా. దీన్ని బట్టి మామూలు పరిస్థితులు అయితే ఇది యోగ వాసిష్టంలో కూడా దీని గురించి వస్తుంది, అశ్వపతి గురించి అన్ని. ఇట్లా దీన్ని బట్టి కూడా మామూలు పరిస్థితులు అయితే కూడా చాందోగ్య ఉపనిషత్తుల గురించి దీనిది చాలా అన్ని గ్రంథాల్లోనే ఉంటది, బ్రహ్మ విద్యకు సంబంధించిన అన్ని గ్రంథాల్లోనే ఉంటది. దీన్ని బట్టి కూడా మామూలు పరిస్థితులు అయితే ఉపనయనం చేసిన తర్వాతనే విద్యాపదేశం చేయాలని సూచితమవుతుంది కదా. కానీ ఇక్కడ అలా లేకుండానే చెప్పారు కదా అని ఇక్కడ శూద్రునికి సంస్కారం లేదని కూడా చెప్పబడుతుంది. అలాని ఒక చతుర్థవర్ణుడైన శూద్రుడు ఏకజాతి ఒకే జన్మ కలవాడు, అతను ఉపనయనం వల్ల రెండో జన్మ లేకుండా లేనివాడు అని అర్థం అన్నమాట అని ఏకజాతిత్వం స్మృతుల్లో చెప్పబడింది అన్నమాట. ఇలా ఉపనయనం చేసుకోవడంలో ఏకజాతిత్వం పొందుతాడని. ఈ శూద్రునికి అభక్ష్య భోజనాల వల్ల పాపం ఏమీ లేదు. శూద్రుడు అన్ని ఏది పడితే అది తింటాడు కాబట్టి ఈ ఉపనయనం ఏం చేసుకోలేదు కాబట్టి అతనికి అభక్ష భోజనాల వల్ల పాపం ఏం లేదని, అతనికి ఉపనయన సంస్కారం కూడా లేదు కాబట్టి ఉపనయనం చేసుకున్నవాడు నిష్ఠగా ఉండాలని ఇట్లా ఇత్యాది వాక్యాలు ఈ విషయమే చెప్తున్నాయని చెప్పారు. అంటే ఈ ఏదైనా బ్రహ్మ విద్య పొందాలి అన్ని అంటే కూడా మనం ఎంతో నిష్ఠగా ఉండాలి, ఏది పడితే తినకూడదని బాగా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే మనం సాధనలోకి ఎక్కి వెళ్ళే వాళ్ళందరూ నాన్ వెజ్ తినరు, సాత్విక ఆహారం తినాలి, ఆహార నియమాలు కంపల్సరీ పాటిస్తారన్నమాట. ఇప్పుడు బాగా అలా ఉంటేనే మనకి జ్ఞానం పొందుతామన్నమాట. ఈ జ్ఞానంలోకి రావాలంటే అట్లా అన్ని ఆహార నియమాలు అన్ని పాటించిన వాళ్ళకి జ్ఞానం పొందుతామని అర్థమవుతుంది నాకైతే. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. అపశోద్రాది అధికరణంలో భాగం 7గా చెప్పుకున్నాం.